ఆవకాయ పచ్చడి పట్టడానికి ఒక వేడుకగా మలుచుకున్నారు. హైదరాబాదు సనత్ నగర్లోని మారుతి నగర్ సమీపంలో కొత్తగా నిర్మితమైన B grade Citadel heritage apartment ఉంది. 1300 ప్లాట్లు కలిగిన ఆ అపార్ట్మెంట్స్ ఇప్పుడిప్పుడే కుటుంబాలు గృహప్రవేశాలు చేస్తున్నాయి. అలా దిగిన కుటుంబాలకు చెందిన 800 మంది మహిళలంతా ఒక వాట్సాప్ గ్రూపు ఏర్పాటు చేసుకున్నారు. అందులో మనమందరం కలిసి ఆవకాయ పచ్చడి పట్టుకుంటే బాగుంటుందని స్వాతి జ్యోతికలకు వచ్చిన ఆలోచనను వాట్సాప్ గ్రూపులో పంచుకుంది. దీనికి మిగతా మహిళల నుంచి కూడా ఆమోదం వచ్చింది. ఒక 100 కుటుంబాలు కలిసికట్టుగా ఆవకాయ పచ్చడి పట్టుకుందామని ముందుకు వచ్చాయి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆవకాయ పచ్చడి పట్టడాన్ని ఒక పండగలా, ఒక జాతరలా జరుపుకుని మహానగరంలో సరికొత్త సాంప్రదాయానికి తెరలేపారని చెప్పవచ్చు. ఒక్క రోజులో 150 కిలోల పచ్చడి దాదాపు 100 కుటుంబాలు డబ్బులు వేసుకుని సామూహిక ఆవకాయ పచ్చడికి సిద్ధమయ్యారు. ఇందుకోసం అక్కడే ఒక హాల్ని బుక్ చేసుకున్నారు. పచ్చడి పెట్టుకునేందుకు ముందుకు వచ్చిన కుటుంబాలతో పాటు చూడటానికి వచ్చిన వారితో ఈవెంట్ ఒక వేడుకగా మారింది. శంషాబాదు శివారు నుంచి 300 దాకా ఆర్గానిక్ మామిడి కాయలను ప్రత్యేకంగా కోసుకొని తీసుకువచ్చారు. గుంటూరు కారాన్ని తెప్పించారు. ఆవాలు, మెంతులు, వెల్లుల్లి, పసుపు ఇలా అన్ని పదార్థాలు సరిపడా సమకూర్చుకున్నారు. ఒక్క రోజులో 150 కిలోల పచ్చడిని పట్టి ఔరా అనిపించారు. తొలిసారి ప్రయత్నమే సక్సెస్. అందరం ఒకే చోట చేరి ఒక పండుగల ఆవకాయ ఈవెంట్ను జరుపుకోవటం ఎంతో ఆనందంగా ఉంది. ఇలాంటి వేడుక ద్వారా ఐక్యత పెరుగుతుంది. బతుకమ్మ, సంక్రాంతి, దసరా పండుగలప్పుడు కలవటం సాధారణమే. అయినా ఇలాంటి ప్రత్యేక కార్యక్రమాలతో అందరూ తలో చేయి వేసి సమిష్టిగా పచ్చడిని పట్టుకోవటం నిజంగా అద్భుతం అనిపించింది. మరుపురాని అనుభూతి మిగిల్చింది. కొత్తగా చేరిన కుటుంబాలంతా కలిసి తొలిసారిగా ఆవకాయ ఈవెంట్ను జరుపుకోవడం ఎంతో మధురానుభూతిని కలిగించింది. ఒక కుటుంబమో లేక ఆ కుటుంబంలోని బంధువులో కలిసి ఆవకాయ పచ్చడి పెట్టుకోవటం మామూలే. కానీ అపార్ట్మెంట్ మహిళలంతా కలిసి ఒక వేడుకగా జరుపుకోవటం ద్వారా అందరి మధ్య ఒక ఆత్మీయత బంధాన్ని ఆవకాయ ఏర్పరిచింది. ఐక్యతగా ఈ ఆవకాయ పచ్చడి పట్టిన విధానాన్ని అందరూ మెచ్చుకుంటూ అభినందిస్తున్నారు. ఇది నేటి వీడియో.